Hi friends, good morning. Welcome to Shalini Nature Videos. ఈరోజు మన చుట్టూ ఉండే ఒక మొక్క గురించి ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ మొక్కను మనం అందరం పిచ్చి మొక్క అని అనుకుంటాం, కానీ దీనికి చాలా ప్రయోజనాలు ఉన్నాయని తెలిస్తే మనం ఆశ్చర్యపోతాం. అదేనండి, ఈ మొక్క పేరు Brahmadandi. దీనినే Balurakkasi, Pichikusuma, Verrikusuma, అలాగే Jerripothumokka అని కూడా పిలుస్తూ ఉంటారు. అయితే ఇది మన భారతదేశంలో అయితే ఎక్కువగా గ్రామీణ ప్రాంతాల్లోనూ మరియు రోడ్ల ప్రక్కన ఖాళీ ప్రదేశాల్లోనూ అలాగే పంట పొలాల దగ్గర బీడు భూముల్లోనూ ఎక్కువగా కనిపిస్తుంది. ఈ మొక్క ఎక్కువగా మెక్సికో, అమెరికా, ఇథియోపియా అలాగే మన భారతదేశంలో కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అయితే ఇది ఒక ముళ్ళు మొక్క. దీనికి ఉండే కాండం, ఆకులు, కాయలు అన్నీ కూడా ముళ్ళుతోనే ఉంటాయి. అలాగే ఈ మొక్కకి కాచే కాయలు కూడా పుచ్చకాయని పోలి ఉంటుంది. అదేవిధంగా దీనికి కూడా ఎక్కువగా ముళ్ళు ఉంటాయి. అందుకే దీన్ని Mullapucha అని కూడా పిలుస్తారు. ఈ Brahmadandi మొక్క యొక్క శాస్త్రీయనామం ఏంటంటే Arsimonamexikaana. అయితే ఈ మొక్కకి పూచే పువ్వులు మెరుస్తూ బంగారం రంగులో అందంగా ఉండడం వలన ఈ మొక్కకి Swarnaksheeri మరియు Swarnadugdha అని కూడా పేరు వచ్చింది. ఈ Balurakkasi మొక్క దాదాపుగా 3 అడుగులు ఎత్తు వరకు మాత్రమే పెరుగుతుంది. దీనికి ఉండే ఆకులు బూడిద రంగు మరియు ఆకుపచ్చగా ఉంటూ దీని ఆకులు చివర ముళ్ళు ఉండి పచ్చని పూతతో మనకు కనిపిస్తాయి. ఇది ఎందుకు పనికిరాని మొక్క, అదేవిధంగా ఇది ఒక విషపు మొక్క అని మనలో చాలామంది భావిస్తూ ఉంటాం. కానీ దీనిలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేద నిపుణులైతే ఈ చెట్టు నుంచి రకరకాల జబ్బులకు మందులు తయారు చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఒంటి నొప్పులు, అదేవిధంగా జ్వరం తగ్గడానికి, చర్మ రోగాల నివారణకు కూడా ఈ మొక్క నుంచి ఎక్కువగా మందులు తయారు చేస్తూ ఉపయోగిస్తూ ఉన్నారు. అయితే ఈ చెట్టుకు కాచే గింజలు, అదేనండి విత్తనాలు ఎండిపోయి నల్లగా ఆవాలంత సైజులో చిన్నగా ఉంటాయి. అందుకనే ఈ గింజలతో నూనె కూడా తయారు చేయడం జరుగుతుంది. ఈ గింజల్లో 25 నుండి 36% వరకు లేత ఆకుపచ్చ రంగులో నూనె అనేది లభిస్తూ ఉంటుంది. దీనినే ఆర్జిమన్ ఆయిల్ అని కూడా అంటారు. ఈ ఆయిల్ను ఆహారంలో వాడకూడదు. ఈ ఆయిల్ని ఎక్కువగా సబ్బు పరిశ్రమల్లోనూ ఇతర పరిశ్రమల్లోనూ ఉపయోగిస్తూ ఉంటారు. అయితే కొందరు వ్యాపారులు స్వార్థంతో ఈ గింజలు నల్లగా ఆవాల గింజల్లా ఉండడం వలన ఆవాల్లోనూ దీనిని అలాగే వంట నూనెలో కూడా కలిపి కల్తీ చేస్తూ ప్రజల ఆరోగ్యానికి నష్టం కలిగిస్తున్నారు. ఈ మొక్కలో ఉండే ప్రతి భాగం విషపూరితమైనదే అయినప్పటికీ దీనిని ఆయుర్వేదంలో అనారోగ్య సమస్యలు తగ్గించడానికి ఎక్కువగా ఉపయోగించడం జరుగుతుంది. అయితే అనుభవజ్ఞులైన ఆయుర్వేద నిపుణుల సలహా తీసుకుని మాత్రమే వీటిని ఉపయోగించవలెను. అదేవిధంగా ఇది కంటి సమస్యలను, మూర్ఛను, చర్మ సంబంధమైన, మూత్రాశయ సంబంధమైన సమస్యలను కూడా ఈ మొక్కను ఉపయోగించి నయం చేయవచ్చునని ఆయుర్వేద నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే ఈ మొక్కని తుంచగానే వచ్చే పచ్చటి ద్రవాన్ని పైపోతగా ఒంటికి రాస్తూ ఉంటే పులుపుర్లు, వేడి కురుపులు అనేవి తగ్గుతూ ఉంటాయి. అలాగే ఈ మొక్క ఆకులను తెచ్చి శుభ్రం చేసి నీటితో మరిగించి ఆ నీళ్ళలో తామర, దురద ఉన్న ప్రదేశాల్లో కడుగుతూ ఉంటే ఆ సమస్యలు అనేవి తగ్గుతాయి. ఈ Balurakkasi మొక్కలో ఉండే యాంటీబయాటిక్స్, అదేవిధంగా లిసోలిక్ యాసిడ్, ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉండడం వలన ఇవి కఫం, దగ్గుని నివారించడంలో కీలక పాత్ర పోషిస్తుందని చెబుతున్నారు. అలాగే ఈ మొక్క ద్వారా కాలిన గాయాలకు దీని యొక్క ఆకులను మెత్తగా నూరి కట్టుకడితే అవి త్వరగా తగ్గడం జరుగుతుంది. ఈ మొక్క ఆకులు తుంచితే వచ్చే పాలును కూడా ఎక్కువగా తేలికాటుపై పూతలాగా రాయాలి. తర్వాత దానికి ఒక గుడ్డను కాల్చితే వచ్చే పొగను ఆ కాటు దగ్గర తగిలేటట్లు చేస్తే దీనికి విరుగుడుగా పనిచేసి మంచి ఉపశమనం లభిస్తుంది. అదేవిధంగా కొన్ని ప్రాంతాల్లో అయితే ఈ మొక్కని మత్తుమందుగా కూడా ఉపయోగించడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ మొక్కను మీరు ఎక్కడైనా చూసినా, అదేవిధంగా ఈ మొక్క యొక్క పువ్వులతో మీరు తెంపి ఆడుకున్న ఇలాంటి అనుభవం మీకు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ సమాచారం మీ ఫ్రెండ్స్ కూడా తెలియాలంటే షేర్ చేయండి. అలాగే ప్రకృతి మొక్కల గురించి వీడియోలు చేసే మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఎన్నో మొక్కల గురించి వీడియోస్ చేయడం మీ ప్రోత్సాహంతో జరుగుతుంది. Okay friends, thank you watching. Thank you, thank you one and all.